ఆసియా కప్ 2025 ఫైనల్లో భారత్ చేతుల్లో ఓటమి పాలైన తర్వాత పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ అఘా మైదానంలో అందరూ చూస్తుండగా ఏం చేశాడో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. అయితే దుబాయ్లో జరిగిన ఈ టైటిల్ మ్యాచ్లో తిలక్ వర్మ అద్భుతంగా ఆడి అజేయంగా 69 పరుగులు చేశాడు. నిజానికి ఒకానొక దశలో పాకిస్తాన్ చాలా ఎక్కువగా ఆధిపత్యం చెలాయించింది. అసలు భారత జట్టు గెలుస్తుందా లేదా అన్న టెన్షన్ అయితే నరనరాల్లో ఇంకిపోయింది. అయితే ఇక ఆఖరిలో తిలక్ వర్మ కానీ, శివం దుబే కానీ, సంజు కానీ ముగ్గురు కూడా భారత్ని గెలిపించడంలో కీలక పాత్ర పోషించారు. అయితే ఇక పాకిస్తాన్ జట్టుకి ఇది ముచ్చటగా మూడవ ఓటమి, అది కూడా భారత్ చేతుల్లో. అయితే మ్యాచ్ తర్వాత ప్రజెంటేషన్ వేడుకల్లో ఏసీసీ ప్రతినిధి అమీనుల్ ఇస్లాం నుంచి రన్నరప్ చెక్ను అందుకున్న వెంటనే సల్మాన్ అలీ అఘా ఆగ్రహంతో దాన్ని విసిరి అవతల కొట్టాడు. అతని ఈ చర్యలకు అక్కడున్న ప్రేక్షకుల నుంచి వ్యతిరేకత ఎదురైంది. ఓటమి తర్వాత మాట్లాడిన సల్మాన్ అఘా ఈ ఫలితం మింగుడు పట్టం లేదని అంగీకరించాడు. అంతేకాకుండా అలా చెక్క విసరడం అనేది మా భావోద్వేగానికి సంబంధించింది అంటూ తనను తాను వెనకేసుకొచ్చాడు. అంతేకాకుండా ఆ రకంగా చెక్కుని విసిరేసడం అనేది నిజంగా తనని తాను అవమానించుకోవడమే కాదు, పాకిస్తాన్ జట్టును కూడా అవమానించడమే అని చెప్పడం జరిగింది. అయితే ఇక సల్మాన్ అలీ అఘా చేసిన ఈ పనికి ఇప్పుడు ఐసీసీ అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఏం డెసిషన్ తీసుకుంటుంది అనేది చూడాలి. ఎందుకనంటే అది మైదానంలో జరిగింది కాబట్టి, అంతేకాకుండా ఆసియా కప్కి సంబంధించింది కాబట్టి ఇక్కడ ఏదైనా చర్యలు తీసుకుంటారేమో తెలియాలి. అయితే చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టుగా 3 సార్లు ఓటమి పాలైనా వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు, వీళ్ళ తల పొగరు దిగలేదు అని అభిమానులు కామెంట్స్ పెడుతున్నారు.